డిజైనర్ పీసెస్ సింపుల్ గా చాలా లైట్ వెయిట్ వస్తుంది.
ఓకే.
పళ్ళు కూడా మనకి టెంపుల్ బార్డర్ ఇచ్చేట్టు ఉంది. ఇది కూడా సాఫ్ట్ గా ఉంటుంది. సాఫ్ట్ డిజిటల్ అన్నమాట అంతా కూడా. ఇది మనకి లో చాలా రకాలు ఉంటాయి మన దగ్గర.
అవును, బొంబిడెంగా
బాంబడింగ్ క్లాత్ ఇది.
పళ్ళు పింక్ వస్తుంది.
పళ్ళు పింక్ ఇస్తాడు మేడం.
ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
లెనిన్ కాటన్ మీద టెంపుల్ బార్డర్ అండి ఐటమ్ ఇది.
ఓకే.
ఈ ఫ్రెష్ వచ్చేసి మనకి 550 అండి ఐటమ్ ఇది. ఏంటంటే మనకి సింగిల్ సింగిల్ మిక్సెస్ వస్తాయి అనమాట, మిక్స్ ఐటమ్. అంతేగాని డ్యామేజ్ ఏమి ఉండవు. ఫ్రెష్ మిక్స్ అనమాట ఐటమ్ అయితే మనకి.
లెనిన్ కాటన్ అండి.
లెనిన్ కాటన్ ఇది. దాంట్లో టెంపుల్ బార్డర్ ఇచ్చేసాడు.
ఓకే,
పళ్ళు కూడా మనకి టెంపుల్ బార్డర్ ఇచ్చేట్టు ఉంది. ఇది కూడా
బాగుందండి, చక్కగా నీట్ గా సింపుల్ గా ఉంది.
సింపుల్ గా లైట్ వెయిట్ అండి. శారీ కూడా చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి. దీనికి బ్లౌజ్ కూడా వస్తుంది. బ్లౌజ్ కూడా చూద్దాం. బ్లౌజ్ సపరేట్ గా ఏమి ఉండదండి, రన్నింగ్ ఇచ్చేస్తాడు.
రన్నింగ్ బ్లౌజ్ ఏనా?
6 మీటర్స్ రన్నింగ్ ఇచ్చేస్తాడు అనమాట.
తీస్తే తీయచ్చు, లేకపోతే లేదు.
అది కంటిన్యూ కావాలో కట్టుకోవచ్చు, మనకి ప్రాబ్లం ఏం లేదు. కింద టెంపుల్ బార్డర్ చాలా హైలైట్ గా ఉంటుంది. 3D colours వచ్చింది చూసారు కదా, చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి.
బాగా అండి. బాగుంది.
శారీ కూడా చాలా లైట్ వెయిట్ గా ఉంది. దీంట్లో కలర్స్ కూడా వస్తాయండి.
కలర్స్ కూడా వస్తాయి.
దీంట్లో కలర్స్ కూడా వస్తాయి మేడం.
ఓకే,
క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంది, లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ గా ఉంది ఐటమ్ అయితే మనకి.
చాలా లైట్ వెయిట్ గా ఉందండి.
వాషబుల్ ఐటమ్ అండి.
ఓకే.
కాటన్ మిక్సింగ్ కాబట్టి మనకి క్లాత్ కూడా చాలా స్మూత్ గానే ఉంటుంది మనకి. సిల్క్ మిక్సింగ్ కాదు ఇది, కాటన్ మిక్సింగ్ మేడం ఇది.
కాటన్ ఏనా? బాగుందండి ఇదైతే లైట్ కలర్. కలర్స్ అన్ని బాగున్నాయి. లైట్ కలర్ మెయింటైన్ చేయగలము అనుకుంటే చక్కగా లైట్ కలర్ తీసుకోవచ్చు. మిగతా అన్ని కూడా మనకి డార్క్ చాట్ వచ్చింది. ఎంత అండి ఇది?
ఇది వచ్చేసి మనకి 370కి ఇస్తున్నాం మేడం.
370 రూపీసేనా?
370కి ఇస్తున్నాం. ఫ్రెష్ మిక్స్, డ్యామేజ్ ఏమి ఉండదు, మిక్స్ ఐటమ్ అంతే.
ఓకే, ఏం కాదు.
కాకపోతే లిమిటెడ్ గా ఉంటుంది స్టాక్ అయితే మనకి. చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి.
బాగుందండి. నెక్స్ట్ కలెక్షన్ అండి.
కాటన్ నైటీస్ అండి, ప్యూర్ కాటన్, 100% కాటన్ ఇది ఐటమ్ అయితే మనకి.
ఓకే.
చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి. సైజ్ కూడా చక్కగా ఫ్రీ సైజ్ వస్తుంది. ఇది మిక్స్ అండ్ మ్యాచ్ అంటారు, డబల్ కలర్ మ్యాచింగ్ వస్తాడండి. ఇది వచ్చేటప్పటికి మనకి చాలా బాగుంటుంది.
పైన.
నెక్ వచ్చేటప్పుడు కూడా మనకి 2 in 1 colours అనమాట అన్ని కూడా మనకి.
ఓకే.
దీనిలో కలర్స్ వస్తాయి, ఇంకా చాలా ఉంటాయి ఐటమ్ అయితే మనకి. జస్ట్ వీడియో కోసం కొన్ని అయితే మనం చూపిస్తున్నాం వీడియోలో. షాప్ విజిట్ చేస్తే నైటీలో చాలా రకాలు ఉంటాయి మన దగ్గర.
అవును,
ప్యూర్ 100% కాటన్, సిల్క్ మిక్సింగ్ కాదండి, ప్యూర్ 100% కాటన్ ఇది.
ప్యూర్ కాటన్ అయితే వస్తుంది.
మిక్స్ అండ్ మ్యాచ్ అంటే double colour matching, mix and match అంటారు.
ఓకే. ఓకే, వీటిలో ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయండి.
చాలా ఉన్నాయి కలర్, ఇంకా ఉన్నాయి మేడం, చూపిస్తున్నాను అన్ని మీకు. ఇంకా షాప్కి విజిట్ చేస్తే ఇంకా వేరే మోడల్స్ కూడా చాలా రకాలు ఉంటాయి.
ఓకే.
బేల్స్ అయితే వచ్చే ఐటమ్ అయితే చాలా ఉన్నాయి మన దగ్గర.
ఓకే, ఇవన్నీ కలర్స్. ఎంత పడుతుందండి ప్రైస్?
దీని కాస్ట్ వచ్చి మన 230 రూపీస్ పడుతుందండి.
230 rupees only.
230 Rupees.
Okay, చాలా మోడల్స్ అయితే ఉన్నాయి.
క్లాత్ కూడా చాలా హెవీగా ఉంటుంది ఐటమ్ అయితే మనకు వచ్చేటప్పుడు కూడా మనకి అంతా కూడా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, స్మూత్ గా ఉంటుంది క్లాత్ అయితే మనకి.
అవును, ప్యూర్ కాటన్ వస్తుంది.
ప్యూర్ 100% కాటన్.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది ఫ్యాన్సీ కుప్పడం అండి ఐటమ్, చాలా బాగుంది ఐటమ్. ఇది కూడా లైట్ వెయిట్ వస్తుంది శారీ మనకి.
ఫ్యాన్సీ కుప్పడం.
ఫ్యాన్సీ కుప్పడం
ఓకే, ఇట్లా వస్తుంది.
ఇలా వస్తుంది శారీ వచ్చేటప్పుడు మనకి.
బాగుందండి. పళ్ళు పింక్ వస్తుంది.
పళ్ళు పింక్ ఇస్తాడు మేడం.
ఓకే, బ్లౌజ్ కూడా మనకి అదే.
బ్లౌజ్ సపరేట్ ఇస్తాడు, స్మాల్ డిజైన్ వస్తుంది బ్లౌజ్ అయితే మనకి. ఇది వచ్చేసి రిచ్ పళ్ళు.
ఓకే, బాగుందండి.
శారీ అంతా కూడా మనకు లుక్ ఇలా వస్తుంది.
వీటిలో కలర్స్ వస్తాయా?
దీనిలో కలర్స్ వస్తాయి మేడం.
ఓకే, చాలా లైట్ వెయిట్ ఉంటాయండి శారీస్ అయితే. అండ్ కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
ఇది కూడా స్టాక్ లిమిట్ గానే ఉంటుందండి ఐటమ్ అయితే మనకి. మిక్స్ లాట్ ఐటమ్ ఇది కూడా మనకి లిమిటెడ్ గానే ఉంటుంది స్టాక్ అయితే మనకి.
లిమిటెడ్ అయినా? ఎంత అండి ప్రైస్?
దీనికి ప్రైస్ వచ్చేసి 520 రూపీస్ పడుతుందండి.
520 రూపీస్ కి.
520 రూపీస్కి ఐటమ్స్ అయితే చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్ వచ్చింది శారీ కూడా చాలా నీట్ గా ఉంది ఐటమ్ కూడా.
ఓకే, బాగుందండి అసలు.
6 కలర్స్ వస్తాయండి దీంట్లో వచ్చేప్పటికి.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది కూడా ప్యూర్ కాటన్ నైటీస్ అండి ఐటమ్. ఇది బాంబడింగ్ ఐటమ్ ఇది. ఇది కూడా క్లాత్ చాలా బాగుంటుంది ఐటమ్ ఇది.
ఓకే, బాంబే
బాంబడింగ్ క్లాత్ ఇది. క్లాత్ చాలా బాగుంటుంది, ఫ్యాబ్రిక్ కూడా.
బాగుందండి అసలు.
పాకెట్ కూడా వస్తుంది, పాకెట్ ఇది. ఇది హై నెక్ వస్తుంది మీకు, బ్యాక్ నెక్ హై నెక్ వస్తుంది మీకు. ఇది హై నెక్ వస్తుంది, చాలా బాగుంటుంది ఐటమ్ కూడా.
హై నెక్ వస్తుంది. ఓకే.
ఇది కూడా ప్యూర్ 100% కాటన్ అండి. హ్యాండ్స్ కూడా బాగుంటాయి, సైజు కూడా మనకి ఫ్రీ సైజ్ వస్తాయి. మామూలు అటాచ్డ్ అయినా సరే మనకి క్లాత్ చాలా బాగుంది, సైజ్ కూడా చాలా ఫ్రీ సైజ్ వస్తుంది.
ఓకే.
దీంట్లో కూడా కలర్స్ డిజైన్స్ మిక్స్ వస్తాయండి మనం.
ఫ్యాబ్రిక్ అయితే అసలు బాగుంది, చాలా స్మూత్ గా ఉంది. ఓకే.
ఇలా కలర్స్ డిజైన్స్ మిక్స్ వస్తాయండి మనకు వచ్చేటప్పుడు కూడా. ఇంకా చాలా ఉంటాయి డిజైన్స్ అయితే, మనకు షాప్ విజిట్ చేస్తే మోడల్స్ చాలా చూడొచ్చు.
ఓకే,
జస్ట్ వీడియో కోసం కొన్ని రకాలు మాత్రం చూపిస్తున్నాం మీకు.
ఎంత అండి ఇది ప్రైస్?
దీని కాస్ట్ వచ్చి మనకు 250 పడుతుందండి.
250?
250కే ఇస్తాం మేడం. ఇది ప్యూర్ 100% కాటన్ అండి.
ఓకే, బాగుందండి, ఫ్యాబ్రిక్ బాగుంది. ఓన్లీ 250 రూపీస్ అండి.
అవును మేడం.
ఓకే, ఇంకా షాప్ని విజిట్ చేస్తే కలెక్షన్ అయితే చాలా ఉంటుంది, చూడొచ్చు. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది లేజర్ మీద వచ్చేసి మొత్తం సిల్వర్ స్ట్రైప్స్ వస్తుందండి ఐటమ్ ఇది. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి.
ఓకే,
చక్కగా డిజైనర్ పీసెస్, సింపుల్ గా చాలా లైట్ వెయిట్ వస్తుంది.
ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. అండ్ ఇది ఫాయిల్ ప్రింట్ అండి,
ఫాయిల్ ప్రింట్ మీద స్ట్రైప్స్ వస్తుంది, సిల్వర్ స్ట్రైప్స్.
బాగుంది.
చాలా బాగుంది ఐటమ్ అయితే. చూడండి పళ్ళు ఇది అంతా కూడా మనకి ట్యాజిల్స్ ఇస్తాడు, కింద లైన్ కూడా ఇస్తాడు మనకి.
అవును.
శారీ అంతా లైన్స్ వస్తుంది మనకి. ఇది పళ్ళు పార్ట్ అండి ఇదంతా కూడా మనకి.
ఓకే, బాగుందండి.
శారీ అంతా కూడా అలా కంటిన్యూ వస్తుంది స్ట్రైప్స్ అయితే మనకి లాస్ట్ వరకు. దీని బ్లౌజ్ కూడా డిజైన్ ఉంది.
సింపుల్ గా ఉంటుంది, రిచ్ గా కూడా ఉంటుంది.
అవును మేడం, చాలా క్లాస్గా ఉంది ఐటమ్ అయితే మనకి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి, కలర్స్ కూడా చూపిద్దాం.
అవును. ఓకే.
మొత్తం అంతా ఇలా లైన్స్ వస్తాయండి. శారీ మొత్తం టోటల్ లైన్స్ అయితే వస్తాయి. పళ్ళులో టాజిల్స్ వస్తాయి. చక్కగా నీట్ గా ఉంటుంది, సింపుల్ గా నీట్ గా ఉంటుంది. వీటిలో వచ్చేసి మనకి కలర్స్ కూడా ఉన్నాయి, చూద్దాము. విత్ బ్లౌజ్ ఎలా అండి?
బ్లౌజ్ కూడా లేజర్ మీద వచ్చేసి మనకి వర్క్ ఇచ్చాడు. చాలా బాగుంది బ్లౌజ్ వర్క్ కూడా.
ఓకే, చక్కగా నీట్ గా ఉంది వర్క్ కూడా ఇట్లా వస్తుందండి.
చూసారు కదా, సింపుల్ గా క్లాస్ గా ఉంది.
ఓకే, వీటిలో కలర్స్.
దీనిలో కలర్స్ అండి. ఇవి కూడా మిక్స్ ఐటమ్ మనకి, డ్యామేజ్ కాదండి, మిక్స్ ప్రింట్స్ అలాంటివి ఏం కాదు, మిక్స్ ఐటమ్ అనమాట అంతే మనకి.
ఓకే.
ఇవన్నీ కూడా లిమిటెడ్ గానే ఉంటాయి స్టాక్ అయితే మనకి. ఒకటే కలర్ ఓవర్ గా ఉండవండి ఇవన్నీ. మిక్స్ లాట్ల ఐటమ్ కాదు, ఫ్రెష్ ఐటమ్ లో మిక్స్ అనమాట ఇవన్నీ. కలర్ చార్ట్ డార్క్ చార్ట్ ఉంది, లైట్ చార్ట్ ఉంది మనకి.
ఓకే,
కలర్స్ కూడా అన్ని ఫ్యాన్సీ కలర్స్ వచ్చాయి, చాలా బాగుంది. చూసారు కదా, ఏదైతే మల్టీ కలర్ వచ్చింది బ్లౌజ్ అయితే చాలా బాగున్నాయి అనమాట.
బ్లౌజ్ డిజైన్ మారింది.
అలా అన్ని మిక్స్ వస్తుంటాయి కాబట్టి వచ్చేటప్పుడు కూడా మిక్స్ లాట్ ఐటమే కాదు, డ్యామేజ్ ఏమి ఉండదు, ఫ్రెష్ ఐటమ్.
డ్యామేజ్ ఏం కాదు, ఫ్రెష్.
చూడండి సిల్వర్ కలర్ గ్రే వచ్చి వర్క్ చాలా బాగుంది ఇలాగా.
అవును, బాగుంది. అంటే బ్లౌజ్ వర్క్ లో రెండు డిజైన్స్ వచ్చినాయి కదండి.
అవును మేడం, మిక్స్ వచ్చే డిజైన్స్ అన్ని కూడా మనకి వచ్చేటప్పటికి బాగుంది.
ఓకే, ఎలా
కలర్ చార్ట్ కూడా వర్క్ బ్లౌజులు కూడా చాలా నీట్ గా ఇచ్చాడు. రేట్ కూడా చాలా రీజనబుల్ గానే ఇస్తామండి.
ఎంత అండి?
ఫ్రెష్ వచ్చి 650 దాకా ఉంటుందండి మార్కెట్ అంతా కూడా అమ్మేది మనకి. మనం 400 లోనే ఇస్తున్నాం ఐటమ్ ఇది.
400 rupees only.
400కే ఇస్తున్నాం మేడం.
ఓకే,
చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. చూసారు కదా, ఓపెన్ చేసి చూపించాం మీ క్లాత్ అయితే చాలా బాగుంది.
అవును
బ్లౌజ్ కూడా బాగుంది, వర్క్ కూడా మనకి. రేట్ కూడా చాలా రీజనబుల్ గానే ఉంది.
అవును,
400 లోనే ఇస్తున్నాం, 400 లోనే ఇస్తున్నాం మేడం.
400 rupees only. ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఈ ఫ్యాన్సీ గద్వాలండి ఐటమ్ ఇది, చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి ఇది.
అవును, మంచి మెరూన్ కి చక్కగా డిఫరెంట్ కలర్ అయితే వచ్చిందండి.
ఇది మల్టీ కలర్స్ వస్తుంది. పళ్ళు కూడా మనకి ట్యాజెస్ ఇస్తాడు. క్లాత్ ఏంటంటే కాటన్ మిక్సింగ్ ఇదంతా కూడా మనకి కాటన్ మిక్సింగ్ మొత్తం అంతా కూడా మనకి.
కాటన్ మిక్సా?
ఇది వచ్చేసి చాలా కొద్ది ఫ్యాన్సీగా కూడా ఉంటుంది. 50+ వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి.
అవును.
ఏంటంటే హ్యాండ్లూమ్ శారీస్ లోనే కొద్దిగా డిఫరెంట్ అనమాట మీకు. న్యూ ప్యాటర్న్ ఐటమ్ ఇది, చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి,
ఓకే, బాగుందండి.
చాలా క్లాస్.
లోపలంతా థ్రెడ్ వర్క్ వచ్చిందండి, అదంతా థ్రెడ్ వర్క్, ప్రింట్ ఏం కాదు.
అవునండి,
మనకి మంచి.
ఎవరైనా కట్టచ్చు శారీస్ అయితే.
అవును,
బ్లౌజ్ రన్నింగ్ ఇస్తాడు అనమాట మొత్తం కంటిన్యూ శారీ.
ఈ కలర్ అండి, కరెక్ట్ గా ఈ కలర్ అయితే ఉంటది మనకి. అంటే అటు ఇటు వెళ్ళినప్పుడు కొంచెం లైట్ డార్క్ అవుతుంది. ఓకే, ఇది పళ్ళు.
ఇదైతే పళ్ళు అండి. శారీ అంతా కూడా కంటిన్యూ ఇదే కలర్ ఒకటే శారీ
ఇలా ఉంటది.
ఇలా వస్తుందండి. చాలా బాగుంది. థ్రెడ్ వీవింగ్ ఇచ్చాడు మొత్తం అంతా కూడా క్రాస్ టైప్ ఇచ్చాడు మన బార్డర్ కింద గ్యాప్ బార్డర్ స్టైల్ ఇచ్చాడు.
అవును,
బార్డర్ కూడా చాలా నీట్ గా ఉంది మనకి.
బాగుంది.
దీనిలో కలర్స్ అవి కూడా వస్తాయండి మనకి. దీని కాస్ట్ వచ్చేసి మనకి 620 రూపీస్ పడుతుందండి.
ఓకే, దీని కాస్ట్ వచ్చి 620 రూపీస్ అండి.
620, 620 రూపాయలు మేడం. బాగుంది, ఇది ఫ్రెష్ ఐటమ్.
ఓకే, ఇది వచ్చేసి మనం ఓపెన్ చేసిన దానిలోనే ఇది ఒక డిజైన్ అండి.
డిజైన్స్ మేడం, దీనిలో 2-3 డిజైన్స్ వచ్చాయి అనమాట. మిక్స్ వస్తాయి ఈ డిజైన్స్ కూడా. చాలా బాగుంది ఐటమ్ అయితే.
ఓకే, గ్రీన్ అది. వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయండి. ఇది పెసర గ్రీన్ అంటారు కదా, అదేమో నార్మల్ గ్రీన్. అవి ఎక్కువ కలర్స్ అయితే వచ్చాయి చక్కగా.
అండ్ పెసర గ్రీన్ లో కూడా. అంటే డిజైన్స్ చేంజ్ ఉన్నాయండి, కలర్స్ ఉన్నా డిజైన్స్ చేంజ్ అయితే
అవును మేడం, అదే సేమ్ షేడ్ మనకి అదే డిజైన్ లో కూడా దొరుకుతుంది కావాలంటే.
ఉంటాయా?
షేడ్స్ అయితే ఇవే, దేంట్లో వచ్చిన షేడ్స్ అయినా ఇవి కామనే. అదే డిజైన్ లో మీకు సేమ్ షేడ్ కావాలన్నా దొరుకుతుంది.
ఓకే.
చూసారు కదా, ఇలా కలర్ చార్ట్ యావరేజ్ గా 10 కలర్స్ దాకా వస్తాయి మనకి ఐటమ్ అయితే. చక్కగా వాష్ఫుల్ అండ్ ఐటమ్ ఇది, ఫ్యాన్సీ ఏం కాదు, చక్కగా వాష్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు.
ఎంతండి?
ఈ 620 రూపీస్ అండి, 620 రూపాయలు.
620 రూపాయలు.
620.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఆల్ఫిన్ కాటన్ నైటీస్ అండి ఇవి.
Alpine cotton.
Alpine cotton nighties మన కొట్లో ఫేమస్ ఐటమ్ ఇది.
ఓకే.
మనం బాగా అమ్ముతాం ఐటమ్ అయితే, చాలా బాగుంటుంది.
బాగుంటదండి.
రెగ్యులర్ గా అమ్ముతాం ఐటమ్ అయితే. మళ్ళీ బేల్స్ అయితే వచ్చింది మనకి, చాలా బాగుంటుంది.
డిజైన్స్ కూడా వచ్చినాయి కదండి.
డిజైన్స్ కూడా లేటెస్ట్ డిజైన్స్ ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి మేడం ఇవి. క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది. సైడ్ పాకెట్ కూడా వస్తుంది అనమాట ఇది.
అవును.
ఫ్రీ సైజ్ వస్తుంది, పాకెట్ కూడా చాలా బాగుంటుంది. నెక్ కూడా చాలా బాగుంటుంది అనమాట మనకి. చూసారు కదా, క్లాత్ కూడా చాలా బాగుంటుంది.
అవును,
మెటీరియల్ అయితే మనకి చక్కగా rough and washful item. Designs కూడా మిక్స్ వస్తాయి ఇలా మనకి. చాలా ఉన్న డిజైన్స్ అయితే చాలా వచ్చాయి మనకైతే.
ఓకే. ఎంత పడుతుందండి ప్రైస్ ఇది?
350 మేడం ఇది.
350 rupees only. Okay. వీటిలో మోడల్స్ కూడా ఉంటాయి.
అలా మోడల్స్ డిజైన్స్ చాలా వచ్చాయి ఐటమ్ అయితే మనకి. జస్ట్ వీడియోలో కొన్ని మాత్రం చూపిస్తాం. షాప్ విజిట్ చేయండి, విజిట్ చేస్తే చాలా ఉంటాయి మోడల్స్, ఇంకా చూడొచ్చు.
ఓకే. ఇవన్నీ కూడా ఆల్ఫిన్ నైటీస్ లో అండి. మనకి డిజైన్స్ చూస్తున్నాము, డిఫరెంట్ డిజైన్స్, ఇంకా డిజైన్స్ కూడా ఉంటాయి. మీరు షాప్ ని విజిట్ చేస్తే ఓన్లీ 350 రూపీస్.
ఇంకా ఉంటాయి. దీంట్లో మదర్ నైటీస్ కూడా వచ్చాయి మేడం. దీంట్లోనే మదర్ నైటీస్ కూడా వచ్చాయి, 400 పడతాయి.
వీటిలో మదర్ నైటీస్ కావాలన్నా ఉంటాయి. ఓకే.
మామూలు నార్మల్ ఇవి 350.
ఇవి నార్మల్. మదర్ అయితే
డబల్ XL సైజ్ కూడా వచ్చాయి దీంట్లోనే మనకి, అవి 400 పడతాయి. దీంట్లో ఫీడింగ్ నైటీలు కూడా వచ్చాయి, అవి 400 పడతాయి.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఈ డిజిటల్ డోలా అండ్ ఐటమ్ ఇది చాలా సాఫ్ట్ గా ఉంటుంది. సాఫ్ట్ డిజిటల్ అనమాట అంతా కూడా. ఇది మనకి చాలా బాగుంది.
కలర్ బాగుంది.
కింద రేషం బార్డర్ ఇచ్చాడు మనకి. పళ్ళు వచ్చేసి ట్యాజిల్స్ ఇస్తాడు అనమాట మనకి. చాలా స్మూత్ గా వచ్చింది క్లాత్ అయితే మనకి. చాలా లైట్ వెయిట్ గా ఉంది శారీ అయితే. శారీ కూడా ఓపెన్ చేద్దాం చూడండి.
ఓకే. ఇది పళ్ళు అండి.
ఇది పళ్ళు అండి. ఇది ట్యాజిల్స్ వచ్చింది మొత్తం కూడా, బిగ్ ఫ్లవర్స్ వచ్చింది అంతా కూడా పళ్ళు మనకి కాబట్టి అంతా. కింద బార్డర్ కూడా కాంబినేషన్ చాలా బాగుంది. కాంట్రాస్ట్ బార్డర్ అయితే ఇచ్చాడు.
అవును.
శారీ లుక్ కూడా చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి మన డిజైన్ స్మాల్ డిజైన్ ఇస్తాడు,
సేమ్ డిజైన్ స్మాల్ వస్తుంది.
స్మాల్ డిజైన్ ఇస్తాడు మనకి. ఇది బ్లౌజ్ పార్ట్ ఇది.
ఓకే.
దీని ఇంకా కలర్స్ డిజైన్స్ కూడా ఉంటాయండి, చూపిద్దాం కలర్స్ డిజైన్స్ కూడా.
చాలా బాగుందండి. వీటిలో కలర్స్ వస్తాయి, డిజైన్స్ కూడా వస్తాయి, చూద్దాము.
శారీ ఓవర్ లుక్ వచ్చేసి మనకి ఇట్లా వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నది ఐటమ్ అయితే మనకి. చాలా లైట్ వెయిట్ వచ్చింది ఫ్యాబ్రిక్ కూడా, చాలా లైట్ షైనింగ్ కూడా వచ్చింది క్లాత్ అయితే మనకి.
అవును.
చాలా నీట్ గా ఉంది ఐటమ్. దీని కాస్ట్ కూడా రీజనబుల్ గానే ఇస్తాం మేడం.
ఎంతండి?
దీని కాస్ట్ వచ్చి మనం 530 రూపీస్కి ఇస్తాం మేడం.
530 రూపీస్ ఓన్లీ.
530కి ఇస్తాం మేడం.
ఓకే. ఇది చూడండి ఎంత బాగుందో. ఇది ఇట్లా ఒక లైట్ కలర్ నీట్ గా ఉంది. ఇది కూడా బాగుందండి. అన్ని బాగున్నాయి, <laughs> దేనికి అదే
ప్రతి కలర్ బాగుంటుంది మేడం. ఒకదాని మించి ఒకటి ఉన్న కలర్ చార్ట్ అయితే మనకి డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ కూడా మారుతూ ఉంటుంది మీకు.
క్లాసీ కలర్స్ ఉన్నాయండి చక్కగా. అవును, డిజిటల్ వచ్చింది కదా, బాగుంది. ఎంత అండి?
530 rupees madam.
530 rupees only.
530కి ఇస్తాం మేడం.
ఓకే, బాగుంది. ఇట్లా
ఇలా వస్తాయి మేడం కలర్స్ మిక్స్ వస్తాయి అనమాట. డిజైన్స్ అన్ని కూడా చాలా బాగుంది ఐటమ్ అయితే. లైట్ వెయిట్ వచ్చింది బాగా. ముందు క్లాత్ అయితే క్లాత్ గుచ్చుకోవడం అట్లా ఉండదు.
అవును.
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది మెటీరియల్ అయితే మనకి.
ఓకే.
కింద బార్డర్ కూడా చాలా షైనింగ్ బాగుంది, చాలా నీట్ గా ఉంది శారీ కూడా.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇది ఫ్యాన్సీ ఐటమ్ అండి. ఇది ఫ్యాన్సీ పట్టు అనమాట ఐటమ్ అయితే. చాలా స్మూత్ గా ఉంది, చాలా సాఫ్ట్ గా వచ్చింది.
ఓకే, సాఫ్ట్గా ఉంది.
సాఫ్ట్ పట్టు మీద మోడల్స్ వచ్చాయి మనకేంటంటే డిజిటల్ ప్రింట్ మీద వాటి మీద ఈ క్లాత్ మీద తెప్పించాం. కొంతమంది అంటే పెద్దవాళ్ళు కూడా మాకు కూడా ఆ క్లాత్ లో స్మూత్ కావాలని అడుగుతున్నారు.
అవును.
అందువల్ల మనకి గ్యాప్ బార్డర్ ఇచ్చి మనకి సొంతంగా తయారు చేయించాం అనమాట ఐటమ్. ఇది కూడా హ్యాండ్లూమ్ టైప్ లో ఫ్యాబ్రిక్ ఐటమ్ ఇదంతా కూడా మనకి చాలా స్మూత్ ఉంటుంది.
ఓకే, చాలా స్మూత్ గా ఉందండి.
దాంట్లో కూడా స్మాల్ బుట్టా తెప్పించాం అనమాట.
అవును.
చాలా బాగుంది ఐటమ్ అయితే. కింద బార్డర్ కూడా చాలా స్మూత్ వచ్చింది, షైనింగ్ కూడా వచ్చిందండి క్లాత్ అయితే మనకి.
Satin border type లో వచ్చింది.
satin border style వస్తుంది. శారీ కూడా ఒకటి ఓపెన్ చేద్దాం.
ఓకే, మస్టర్డ్ ఎల్లోకి గ్రే కలర్ అండి.
అవును మేడం.
కాంబినేషన్ కూడా కొత్తగా ఉంది. అండ్ మనకి కలర్ ఇలా ఉంటుందండి, డార్క్ కలర్ అయితే వస్తుంది.
ఈ పళ్ళు పాట అండి ఇదంతా.
ఓకే, పెద్దవాళ్ళకి బాగుంటాయి, ఎవరికైనా బాగుంటాయండి.
ఎవరైనా బాగుంటాయి మేడం. ఇది పెద్దవాళ్ళకనే కాదు, జనరల్గా ఏంటంటే మనకి కొద్ది 40+ వాళ్ళకి ఏంటంటే కొద్దిగా మిడిల్ ఏజ్ వాళ్ళకి కూడా బాగుంటుంది ఐటమ్.
అవును, బాగుంటాయి.
వాళ్ళకి సపరేట్ గా వాళ్ళు అడుగుతున్నారు డిజిటల్ ప్రింట్ అంటే అందరు చిన్న వాళ్ళు కడుతున్నారు కదండి, మాకు కూడా అదే మెటీరియల్ నచ్చుతుంది కానీ ఆ డిజైన్స్ చిన్న వాళ్ళు మేము కట్టలేకపోతున్నారు అంటున్నారు.
అవును అవును, ఎందుకని
అదే మెటీరియల్ తో మనం ఇల్లు తెప్పించాం అనమాట. బ్లౌజ్ వచ్చేసి మన ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది బ్లౌజ్.
ప్లెయిన్ వస్తుంది.
రన్నింగ్ ఇస్తాడు బ్లౌజ్, కావాలంటే తీసుకోవచ్చు, లేకపోతే లేదు, సపరేట్ గా ఏమి ఉండదు.
వదిలేయచ్చు. అవును, నార్మల్ బ్లౌజ్ అయినా వేసేసుకోవచ్చు పెద్దవాళ్ళు అయితే.
కొంతమంది నార్మల్ బ్లౌజ్ ఎల్లో కలర్ బార్డర్ ఇలా మస్టర్డ్ ఎల్లో అయినా వేసుకోవచ్చు. శారీ లుక్ అంతా కూడా మనకి ఇట్లా వస్తుంది.
ఓకే, బాగుందండి చక్కగా.
దీనిలో కలర్ చార్ట్ కూడా వస్తుందండి.
ఓకే, వీటిలో కలర్స్.
నారాయణపేట గ్రీన్, అన్ని మంచి మంచి కలర్స్ వచ్చాయండి. ఇవి కూడా కలర్ చార్ట్ కూడా.
ఎంతండి ప్రైస్?
ఈ 530 madam, 530 rupees.
530 rupees. Okay, బాగున్నాయండి కలర్స్ కూడా.
క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంది. క్లాత్ అయితే చాలా లైట్ వెయిట్ వచ్చింది శారీ అయితే.
క్లాత్ స్మూత్ గా ఉంది. అవును, ఓన్లీ 530 రూపీస్ అండి.
ఓన్లీ 530 రూపీస్.
వీటిలో కలర్స్ చూస్తున్నాము. మన అంటే ఇప్పుడు చూపించిన వీడియోలో కానీ ఏవైనా సరే శారీస్ 1000 ఎబో కొన్న వాళ్ళకి కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది.
అంతే మేడం, ఉంటుంది మేడం. కొంచెం సీజన్ కాబట్టి వన్ డే అటు ఇటు అవ్వచ్చు. కాల్ రిసీవింగ్ సరిగ్గా లేకపోయినా కూడా ఒక రోజు వన్ డే అటు అయినా 2-3 సార్లు ట్రై చేయండి. కొంచెం సీజన్ కాబట్టి కొద్దిగా బిజీ ఉంటే మాత్రం ఎత్తలేకపోతాం, అంతకుమించి ఇంకేం ప్రాబ్లం లేదండి.
ఓకే.